సిల్ టైర్ ఉంది sir. Diamond cut alloy wheels ఉన్నాయి. సిల్ టైర్లు. బీజే గ్లాస్ మీద ఏం పేరు ఉంది చూడు. బీజే ఉందా, ఏముంది, వేరే ఉందా? సిరీస్. ఒరిజినల్ డోర్ సార్, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ విండోస్, ఏసీ సీట్లు ఇవి. సన్ రూఫ్ ఉంది. బీజే అంటే మొత్తం ఒరిజినల్. బీజే, బీజే. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ రెండు సిల్ టైర్లే ఉన్నాయి. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. డిక్కీ గ్లాసు కూడా బీజేనే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ వీల్ కూడా సిల్ టైర్ ఉంది. సెన్సార్లు ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉంది. KIA SELTOS GT line. ఇది కూడా బీజే లైనే ఉంది, బీజే సిరీసే ఉంది, సారీ. ఈ డిక్కీ డోర్ కూడా ఒరిజినల్. రియర్ ఏసీ ఉంది. ఈ సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ప్లస్ ఇగో ఇక్కడ రెండు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. ఫ్రంట్ పొజిషన్లో కో డ్రైవర్కి ఒకటి, స్టీరింగ్లో ఒకటి, మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. సన్ రూఫ్ కూడా ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. ఈ డోర్ కూడా original. Four power windows, power steering, centre locking system. Electric seat, push button start.
66,858 కిలోమీటర్లు, అంటే 67,000 కిలోమీటర్లు తిరిగింది సార్ బండి. నెక్స్ట్ సర్వీస్ రిపోర్ట్ కూడా చూపెడుతుంది. డీజిల్ లేదు బండ్లే. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇది ఫ్రంట్ కెమెరా రికార్డింగ్ అనుకుంటా. సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. Auto climate control AC, automatic transmission, voice commanding ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ఉంది. బండికి 6 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 66,800, 67,000 కిలోమీటర్ తిరిగింది సార్. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి బండికి. 2024 డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది, నిల్ డిప్. ఇక బీజే కియా, అన్ని ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి సార్. ఏ గ్లాస్ రీప్లేస్ కాలే బండి. పట్టుకో, దించు. Front position original sir. Left side చేసి చూసుకోర్రి, ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల ఏబిఎస్ బ్రేక్. ఇక రైట్ సైడ్ చేసి, రైట్ సైడ్ అప్రాన్. ఇక్కడ ఏ పీస్ రీప్లేస్ లేదు. ఇక బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానట్, కియా నేమ్. బానట్ కూడా పాన పెట్టలేదు. 1.5 డీజిల్ ఇంజన్ ఇది. పట్టుకో, నీకు ఇచ్చింది చూడాలి, నాకు ఇయ్య వాట్సాప్, నీకు వాట్సాప్ చేయి. పని బాగా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Bharati showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 25 ఫిబ్రవరి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఇది Kia Seltos 1.5 GTX plus diesel automatic base 6 BS6 variant. ఇది 2019 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2019 డిసెంబర్ రిజిస్ట్రేషన్. ఇక్కడైతే 2029 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే 2034 డిసెంబర్ దాకా జీవితకాలం ఉంటుంది. 2024 డిసెంబర్ దాకా జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది. బండికి LED head lamps with DRL system ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. లెదర్ ఇంటీరియర్, వెంటిలేటెడ్ సీట్లు ఉన్నాయి. Electric seat, Bose company audio system ఉంది. 360 డిగ్రీ కెమెరా ఉంది. ఇక ముంగట ఇట్లా ఇది కంపెనీ నుండి 360 డిగ్రీ కెమెరా. అది మనకు ఫ్రంట్ పొజిషన్ కూడా రికార్డింగ్ చేస్తుంది. సింగిల్ ఓనర్ బండి, కేవలం 67,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 14,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు, సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, auto climate control AC, ABS brake వస్తుంది, four power windows, power steering, rear AC ఉంటుంది, cruise control, voice commanding, navigation system, inbuilt music సిస్టంలో నావిగేషన్ సిస్టమ్ కూడా ఉంటుంది. విండోస్ ఏసీ సీట్స్ ఉంటాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్ ఉన్నాయి. స్టెప్నీతో సహా ఐదుటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం 67,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్. కొత్త బండి 25 లక్షల పైన ఉంది మన దగ్గర. ఈ బండి 14,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు ఫస్ట్ షోరూమ్ ట్రాక్ పంపిస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చూసుకోరి. ఓకే, షోరూమ్ ట్రాక్ ఇది జెన్యున్ అన్నప్పుడే నాకు కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. నేను ఇక్కడనే ఉన్నా కాబట్టి 20,000 తీసుకుంటా. అదే నేను మీకోసం ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా వస్తే 25,000 తీసుకుంటా. బండి మనది కాదు సార్, మనకు తెలిసిన వ్యక్తి, నేను తీసుకొచ్చి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. Kia Seltos GTX plus top end model, automatic gear ఇది. డీజిల్ బండి, లీటర్కు 20, 18, 20 మైలేజ్ ఇస్తుంది. 1.5 డీజిల్ ఇంజన్ ఇది. నేను మొన్న సేమ్ బండి ఢిల్లీ నుంచి మాన్యువల్ తీసుకొస్తే 22 మైలేజ్ ఇచ్చింది. ఇది 18, 19 ఈజీగా మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 14,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. ఒకవేళ మీరు వచ్చి కొండపోతా అంటే మాకేం సంబంధం లేదు. నన్ను తెమ్మంటే మళ్ళీ ఈడికెళ్ళి ఆడికి రావడానికి 20,000 ఖర్చు అయితే మీరు పెట్టుకోవాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. నాని ప్లేట్లు తీసేయి.